మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. ఈ ఇంటర్మీడియట్ ఫలితాలని మీరు మొబైల్లో ఏ విధంగా చూసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. దీని యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి క్లిక్ చేయగానే మీకు ఈ విధంగానే ఓపెన్ అవుతుంది. మీరు మొబైల్లోనే రిజల్ట్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగానే ఓపెన్ అవుతుంది. ఇక్కడ 2024 రిజల్ట్స్ అని కనిపిస్తుంది. First year, second year, general, తర్వాత vocational, general bridge course, vocational bridge course అని కనిపిస్తుంది. మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. జనరల్, వొకేషనల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అయితే వేయండి. ఓకే, హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను హాల్ టికెట్ నెంబర్ వేసి, ఫ్రెండ్స్, హాల్ టికెట్ నెంబర్ enter చేసిన తర్వాత ఇక్కడ గెట్స్ మెమో అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మీకు మెమో అయితే కనిపిస్తుంది, మార్క్స్ మెమో. ఈ విధంగా మీరు మీ మొబైల్లో ఇంటర్ రిజల్ట్స్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు పాస్, ఫెయిల్, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఏ గ్రేడ్ వచ్చిందని క్లియర్గా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఇంకా మనకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.